మరి ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మా మా వార్డులో మంచినీరు సమస్య ప్రధానమైన సమస్య. మరి ఈ సమస్య దశాబ్దాల కాలం నుండి కూడా ఉండిపోయింది. ఈరోజు మరి మేడం గారి చేతుల మీదుగా ఈ మంచినీటి కొళాయిలకు సంబంధించి పైప్ లైన్ వర్క్ శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే మా కాంట్రాక్టర్ మూల కృష్ణారావు గారు కూడా ఈ నెల రోజుల్లో జనవరిలో కంప్లీట్ చేస్తామని చెప్పినందుకు మా వార్డు ప్రజలు మేడం గారికి అలాగే కూటమి ప్రభుత్వంకి అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ మరి.
నియోజకవర్గం మున్సిపాలిటీలో శాంతినగర్ కాలనీలో ఈరోజు మంచినీటి కొన్ని దశాబ్దాల నాటి నుంచి వాళ్ళు పడుతున్న మంచినీటికి ఇబ్బంది లేకుండా చూడాలని కూటమి ప్రభుత్వం గెలిచిన వెంటనే ఇచ్చిన ఫైనాన్స్ నిధులతోని ఈరోజు ఇక్కడ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఆడవాళ్ళకి మంచినీరు ఇబ్బంది ఎంతో మనందరికీ తెలుసు. కానీ గత ఐదు సంవత్సరాలు కబుర్లు తప్పితే ఏ మాత్రం పనులు చేయని గత ప్రభుత్వాన్ని వదిలించుకొని ఈరోజు కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో మా అండగా నిల్చున్నారు. అలాగే శాంతినగర్ వాసులతో పాటు ఈరోజు మేము చేసిన కృషి ఎలా ఉందంటే, ముఖ్యంగా జిల్లా అధికారులు కూడా బాగా సహకరిస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారితో సహా పవన్ కళ్యాణ్ గారితో సహా. మంచినీటి సమస్య అనేది ఇంకా ఏ మహిళ కూడా మాకు మంచినీళ్ళు రావటం లేదనే సమస్య మున్సిపాలిటీలో లేకుండా చేయడానికి మున్సిపాలిటీలో ఉన్న పెద్దలందరితోని అభివృద్ధికి సహకరించే ప్రతి ఒక్క వాళ్ళని కలుపుకొని ముందుకు వెళ్తానండి.
డి గారు ఎలా రండి, ముందుకు రండి, ముందుకు రండి.
ఈ వరకు ఇప్పుడు మన కలెక్టర్ గారు చూడండి పంపుతారు కదా, మీరు
మన రాష్ట్ర ఆర్డబ్ల్యూఎస్ ట్యాంకులు ఉన్నాయి కదా, అక్కడ నుంచి జాయింట్ ఎలాగ
అవును, అదే
అది ఎన్ని అడుగులు? అది అది ఎన్ని అడుగులు?
లీక్ అదనే లీక్ అవుతుందో లేదో చెక్ చేస్తుంటారు కదా. అంటే మా పలాస వాళ్ళ ముందే చెప్తున్నానులేండి, మా పలాసలో ఇప్పుడు ప్రతిపక్షంలో కూర్చున్న పార్టీ ఎలా ఉంటుందంటే మనం చేసిన పనులు కదా, ఏ అర్ధరాత్రి వచ్చి చేయడం అలా చేస్తారు. అందుకని ప్రతిపక్షం మీద మాకు బాగా నమ్మకం.
అది ఇదిగో బాబు ఎలారా, టెక్నీషియన్స్ రండమ్మా, ఇలా రండి.